Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, అత్తలూరి విజయలక్ష్మి గారు రాసిన ఏ పుట్టలో ఏమున్నదో నవల 7వ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, సైకియాట్రిస్ట్ అయిన డాక్టర్ కిరణ్ జానకిని ఇంటికి తీసుకొస్తాడు. ఆ పరిసరాల్లోకి వచ్చిన తర్వాత జానకికి మెలకువ వస్తుంది. బాబా దగ్గరికి ఎందుకు తీసుకెళ్లలేదు అని గొడవ చేస్తుందేమో అనుకున్నాడు. కానీ ఆ పరిసరాల్ని చూసి త్వరగా ఇంటికి వెళ్లాలని ఆరాటపడుతుంది జానకి. జానకి రాకతో ఇల్లంతా సందడి నిండుకుంటుంది. అందరూ ఆనందంగా ఉంటారు. భాస్కర్ కిరణ్తో విడిగా మాట్లాడతాడు, జానకికి అసలు ఏమైంది, ఎందుకు అలా చేస్తుంది అని. జానకి డిప్రెషన్లో ఉందని, తనకి సైకియాట్రిక్ ట్రీట్మెంట్ అవసరం అని, కొన్ని మందులు వాడమని చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న శారద జానకిని ఎక్కడికి వెళ్ళావు జానకి అని అడిగితే, ఎక్కడికి వెళ్ళాను, దారి తప్పి 2 రోజులు అటు ఇటు తిరిగానంతే అని అంటుంది. ఇదండి ముందు భాగంలో జరిగిన కథ. ఈ భాగంలో ఏం జరగబోతుందో వినేద్దాం రండి. సుధాకర్ అవంతి ఐస్ క్రీం పార్లర్లో కూర్చున్నారు. అవంతి తల వంచుకొని స్పూన్తో ఐస్ క్రీం మెల్లగా తింటుంది. సుధాకర్ ఆ పిల్లనే గమనిస్తూ కూర్చున్నాడు. అతని మస్తిష్కం నిండా అవంతిని గురించిన ఆలోచనలు ముసురుకొనున్నాయి. మనసులో విపరీతమైన ఆందోళన నిండిపోయి ఉంది. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అవంతి? ఎందుకు రాను రాను తల్లిని శత్రువులా చూస్తుంది? ఎవరి తప్పు? జాహ్నవిదా, అవంతిదా? జాహ్నవి కూడా మరీ రాక్షసంగా ప్రవర్తిస్తుంది. కొంచెం కూడా సున్నితత్వం లేదు. పోనీ తనతో ఎలా ఉన్నా ఇప్పుడు వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఆడపిల్ల అవంతితో అంత హార్ష్గా ప్రవర్తించడం దేనికి? అందుకే అవంతి ఇలా రెక్లెస్గా తయారైందా? అవంతిని ఎవరు ప్రభావితం చేస్తున్నారు? తన క్లాస్మేట్స్ ఎవరన్నా అవంతి మనసు పాడు చేస్తున్నారా? ఒక్కసారన్నా జాహ్నవి అవంతి కాలేజ్కు వెళ్ళి తన ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు ఉన్నారు, కాలేజీలో ఎలా ప్రవర్తిస్తుంది, ఎలా చదువుతుంది, తన బిహేవియర్ ఎలా ఉంటుంది అని తెలుసుకోదు. ఎంతసేపు తన గొడవే కానీ జాహ్నవికి పిల్లల మీద శ్రద్ధ ఎలా చూపించాలో తెలియదు. వాళ్ళు తన అభీష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే తిట్టడం, విసుక్కోవడం, కసురుకోవడం తెలుసు. దగ్గర కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఏం కావాలో బుజ్జగించి తెలుసుకుని తదనుగుణంగా వ్యవహరించడం అస్సలు తెలీదు. పిల్లల సైకాలజీ తెలుసుకుని ప్రవర్తించాలి. ఆ విషయం జాహ్నవికి ఎందుకు అర్థం కాదు? సుధాకర్ సన్నగా నిట్టూర్చాడు. అవంతి ఐస్ క్రీం తినడం పూర్తయింది. ఇంకా తింటావా అడిగాడు సుధాకర్. తల ఊపింది తింటా అన్నట్లు. బేరర్ని పిలిచి ఇంకో ఐస్ క్రీం ఆర్డర్ చేశాడు. ఈలోగా మాటలు కలుపుతూ అవంతి పిలిచాడు. అవంతి అతని మొహంలోకి చూసింది. నీకేమైంది అడిగాడు. అవంతి కాసేపు ఏం మాట్లాడలేదు. తల తిప్పుకొని ఎటో చూడసాగింది. చెప్పమ్మా, చదువు నిర్లక్ష్యం చేస్తున్నావు, కాలేజీకి వెళ్ళడం లేదు, ఏదో అనవసర విషయాలు ఆలోచిస్తున్నావు, అమ్మతో గొడవ పడుతూ ఉంటావు. చెప్పు తల్లి, నీకేం కావాలి, ఎందుకు అలా చేస్తున్నావు? నచ్చ చెప్తున్నట్లుగా అన్నాడు. నేను అమ్మతో ఊరికే గొడవ పడుతున్నానా? అమ్మ ఎంత టార్చర్ పెడుతుందో తెలుసా?
కళ్లల్లో గిర్రు నీళ్లు తిరుగుతుంటే అంది అవంతి. అయ్యయ్యో, నేనేం అనలేదురా నిన్ను, ఏడవకు, ఊరికే అడిగాను. ఎందుకు తిడుతుంది అమ్మ నిన్ను? నువ్వేం చేశావు? ఓ పక్క ఓదారుస్తూనే విషయం రాబట్టే ప్రయత్నం చేశాడు సుధాకర్. నాకు అమ్మ నచ్చలేదు. ఎప్పుడూ చరిత వాళ్ళ అమ్మని తిడుతుంటుంది. ఆంటీ చాలా మంచిది, చరితను ఎప్పుడూ ఏమీ అందు. అమ్మ నన్ను ప్రతిదానికి తిడుతూ ఉంటుంది. నాకు అసలు ఇంట్లో ఉండడమే ఇష్టం లేదు. చెంపల మీద జారిన కన్నీళ్లు చున్నీతో తుడుచుకుంది. సుధాకర్ తుళ్ళిపడ్డాడు. కంగారుగా అన్నాడు, తప్పవంతి, అలా అనకూడదు. ఇల్లన్నాక ఇలాంటి గొడవలు అందరికీ ఉంటాయి. అంత మాత్రాన ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అనొచ్చా? అవును డాడీ, నాకు అస్సలు ఇంట్లో ఉండడమే ఇష్టం లేదు. అమ్మ ఎప్పుడూ ఎవరో ఒకళ్ళని తిడుతూ ఉంటుంది. అసలు ప్రశాంతంగా ఉండనివ్వదు. ఎందుకు అసలు ఆవిడ అట్లా అందరినీ తిడుతూ ఉంటుంది? అమ్మకేదో మెంటల్ ప్రాబ్లం ఉంది. బాబాగారి దగ్గరికి తీసుకెళ్ళొచ్చుగా, సీరియస్గా అంది అవంతి. సుధాకర్ మ్రాన్ పడిపోయాడు. అవంతి, ఇంకా 18 ఏళ్లు కూడా నిండని ఈ అమ్మాయి నోటి నుంచి ఇలాంటి మాటలా, ఇలాంటి ఆలోచన వచ్చిందంటే ఆ పసి మనసు ఎంత బాధపడి ఉంటుంది. అలా అవడానికి కారణం ఏమై ఉంటుంది? జాహ్నవి తన పట్ల చూపిస్తున్న నిరాదరణ. అలా అయితే అవంతి విషయంలో తను శ్రద్ధ తీసుకోవాలి. దృఢంగా నిశ్చయించుకున్నాడు. సరే, అమ్మకు నేను చెప్తాను. నువ్వు అమ్మ మాటలు పట్టించుకోకు. రేపటి నుంచి శ్రద్ధగా కాలేజీకి వెళ్తూ బాగా చదువుకోవాలి, సరేనా? మృదువుగా అన్నాడు. అవంతి మౌనంగా ఉండిపోయింది. సుధాకర్ అనుమానంగా చూస్తూ అన్నాడు, సరేనా? అవంతి నెమ్మదిగా అంది, చరిత వాళ్ళ అమ్మగారిలాగా అవ్వాలమ్మ. అలాగే నవ్వాడు. ఇంతలో ఐస్ క్రీం రావడంతో అవంతి తినడంలో మునిగిపోయింది. చరిత ఎవరో సుధాకర్కి తెలీదు, వాళ్ళమ్మ కూడా తెలీదు. జాహ్నవికి ఏమైనా తెలుసో లేదో. ఈ పిల్లని అంతగా ప్రభావితం చేసిన ఆవిడ్ని ఒకసారి చూస్తే బావుండు. వీలైతే అవంతిని అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి పంపించి ఆవిడతో కౌన్సిలింగ్ ఇప్పించవచ్చు. సుధాకర్ ఆలోచనలు సాగిపోతున్నాయి. అవంతి స్వరం వినిపించింది. డాడీ, మన ఇంటికి చరిత వాళ్ళ అమ్మగారిని పిలుద్దామా? ఆవిడ్ని చూసి అమ్మ బుద్ధి తెచ్చుకుంటుంది. ఆ స్వరంలో వినిపించిన కసికి అతను నిశ్చేష్టుడై చూశాడు. అవంతిని ఇలా వదలకూడదు మరోసారి అనుకుంటూ, వాళ్ళింటికి వెళ్దాం పదా, నీకు తెలుసా వాళ్ళిల్లు అన్నాడు. 2 సార్లు వెళ్ళాను కానీ గుర్తుపట్టలేను. రేపు కాలేజ్ నుంచి చరితతో కలిసి వెళ్దాం, నువ్వు మా కాలేజ్ దగ్గరికి వచ్చేయ్ అంది. సరే పద, ఇంటికి వెళ్దాం అంటూ లేచాడు సుధాకర్. అవంతి కూడా లేచి అతన్ని అనుసరించింది. రాత్రి 11 అయింది. అవంతి, సిద్ధు వాళ్ల గదిలో గాఢ నిద్రలో ఉన్నారు. సుధాకర్ హాల్కి ఆనుకున్న బాల్కనీలో నిలబడి సిగరెట్ కాలుస్తున్నాడు. జాహ్నవి టీవీలో ఆఖరి సీరియల్ చూసి టీవీ ఆఫ్ చేసి బెడ్రూంలోకి వెళ్లబోతూ సుధాకర్ బాల్కనీలో నిలబడి ఉండడం చూసి అతని దగ్గరికి నడిచింది. ఏంటి ఇక్కడ నిలబడ్డారు?
వంకరగా అడిగింది. ఆ అడిగిన తీరుకి సుధాకర్కి సమాధానం చెప్పాలనిపించలేదు. మౌనంగా రోడ్డు వైపు చూస్తూ ఉండిపోయాడు. జాహ్నవి అతను ఎటు చూస్తున్నాడో గమనిస్తూ తన చూపులు కూడా రోడ్డు వైపు తిప్పింది. అప్పటికే జనసంచారం బాగా తగ్గింది. అడపాదడపా కార్లు, మోటార్ సైకిళ్లు, ఆటోలు తిరుగుతున్నాయి. రోడ్డుకు అవతల పక్క ఫుట్పాత్ మీద ఇద్దరు బిచ్చగాళ్లు గుడ్డలు పరుచుకుని పడుకున్నారు. షాపులన్నీ మూసేశారు. రోడ్డు చివర ఉన్న ఒక నర్సింగ్ హోమ్ తెరిచే ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి వస్తే ఒకే లైన్లో కొన్ని అపార్ట్మెంట్స్ కనిపిస్తాయి. వాటి ఎదురుగా కొన్ని షాపులు, ఒక నర్సింగ్ హోమ్, దాని పక్కనే ఒక మెడికల్ షాప్ ఉంటాయి. ఆ రెండు పగలు రాత్రి తెరిచే ఉంటాయి. పగలు జనం బాగానే తిరుగుతుంటారు. కానీ రాత్రి 10 దాటాక అంతగా ఎవరూ తిరగరు. ప్రశాంతంగా ఉంటుంది. పడుకుందాం వస్తావా అంది విసుగ్గా జాహ్నవి. సుధాకర్ కొద్ది నిమిషాలు నిశ్శబ్దంగా ఉండి అన్నాడు, జాహ్నవి, అవంతితో నువ్వు ఒక తల్లిలా ప్రవర్తించడం ఎప్పుడు నేర్చుకుంటావు? జాహ్నవి నొసలు చిట్లించి అసహనంగా చూసింది. What do you mean? నేను ఇప్పుడు తల్లిలా కాక ఎలా ఉన్నాను? ఆ విషయం దాన్నే అడుగు. అంటే ఏంటి నీ ఉద్దేశం? తోక తొక్కిన తాచయింది. అరవకు, ఇది అర్ధరాత్రి, అందరూ వింటారు. నువ్వు నీ హార్ష్ బిహేవియర్ మార్చుకోకపోతే అవంతిని పోగొట్టుకుంటావు జాహ్నవి అన్నాడు సుధాకర్. జాహ్నవి విసురుగా అతని చేయి పట్టుకుని బెడ్రూంలోకి లాక్కొచ్చి తలుపేసి, చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏంటి నేనేం చేశాను దాన్ని? కొట్టానా, చంపానా, హింస పెట్టానా? చెప్పు గట్టిగా నిలదీస్తూ అంది. సుధాకర్ ఆమె వైపు గంభీరంగా చూశాడు. జాహ్నవి, నీకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు, కానీ సున్నితత్వం, వివేకం ఇవ్వలేదు. అందుకే నీకు అవంతి అర్థం కావడం లేదు. కనీసం చెప్తే వినే సంస్కారం కూడా దేవుడు నీకు ఇవ్వలేదు. అవంతి చిన్న పిల్ల, టెండరింగ్ ఏజ్. ఈ వయసులో దాని మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తుంది. మంచైనా చెడైనా దాని రియాక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది. నువ్వు ఒక నియంతలా ప్రవర్తిస్తూ తల్లి కూతుళ్ల మధ్య ఉండే సున్నితమైన బంధాన్ని తెగిపోయేలా చేస్తున్నావు. అంటే అది నన్ను నాతో బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోతుందా? అది తప్పు చేస్తే తిట్టే అధికారం నాకు లేదా? విరుచుకుపడింది జాహ్నవి. సుధాకర్కి ఆవిడ మూర్ఖత్వం చూస్తుంటే అసహ్యం వేసింది. చెప్పేది వినిపించుకోకుండా అదే ధోరణిలో ప్రవర్తిస్తున్న ఈమెని ఏమనాలి? ఎలా చెప్పాలి ఈమెకి? చెప్పకపోతే జీవితాలు చిందరవందర అయిపోతాయి. చెప్తే రభస. ఏం చేయాలో, ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో అర్థం కాలేదు సుధాకర్కి. అసలు అది కాదు, మీరే మీరే దాన్ని రెచ్చగొడుతున్నారు. నా మీదున్న కోపం, కసి దాని ద్వారా తీర్చుకోవాలని అనుకుంటున్నారు. చూడండి, ఇప్పుడే చెప్తున్నా, ఈ ఇంట్లో నేను ఉండాలి అంటే నా పెత్తనం మాత్రమే ఉండాలి. అందరూ నా మాట వినాలి, నాకు అనుకూలంగా నడుచుకోవాలి. అలా కాకపోతే చెప్పండి, ఏం చేయాలో తేల్చుకుంటాను.
సుధాకర్కి ఒళ్ళు మండిపోయింది. లాగిపెట్టి ఆమెని ఎడాపెడా చెంపలు వాయించాలనిపించింది. కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందో అతను ఊహించగలడు. అందుకే బలవంతంగా తనను తాను కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు మూర్ఖురాలివి అని తెలిసి కూడా నీకేదో చెప్పేసి నిన్ను రాత్రికి రాత్రి మార్చేయాలని అనుకోవడం నా బుద్ధిలేనితనం. నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేసుకో. నా కూతుర్ని ఎలా పెంచాలో దానికి ఏమి ఇవ్వాలో నాకు తెలుసు, నేను చూసుకుంటా. విసురుగా తలగడ తీసుకుని తలుపు తీసుకుని హాల్లోకి వెళ్ళిపోయాడు. జాహ్నవి బుసలు కొడుతూ తలుపు దడాలన వేసుకుంది. మంచం పైన వాలిపోయింది. ఎంత తలుపులు వేసుకున్నా జాహ్నవి స్వరం నిద్రలో ఉన్న అవంతిని లేపిందని, ఆ పిల్ల కళ్ళు తెరుచుకొని జరుగుతున్నది అలా చూస్తూ ఉందని ఇద్దరికీ తెలియలేదు. అవంతి గుండె దడదడలాడసాగింది. అమ్మ మారదు అనుకుంది నిశ్చయంగా. పాపం నాన్న, తండ్రి మీద జాలితో నిండిపోయింది ఆ పిల్ల హృదయం. అమ్మకి ఎవరన్నా ఒకరు పనిష్మెంట్ ఇస్తే బావుండు. తనని బాధ పెట్టినా పర్వాలేదు, కానీ ఎప్పుడూ నాన్నని పురుగులా తీసేస్తూ నానా మాటలు అంటూ ఆయన బాధపడుతుంటే కనీసం సారీ అయినా చెప్పదే. అసలు అమ్మ మనసు అంత కఠినంగా ఎలా ఉంది? అమ్మ కొంచెం తగ్గి ఉండడం అంటూ జరిగితే అది వీడితోటే. అంత జరుగుతున్నా ఏమీ పట్టనట్లు హాయిగా నిద్రపోతున్న సిద్ధు వైపు చూసింది. అమ్మ వీడు ఒకటే, నాన్న తను ఒకటి. అసలు నాన్న తను వేరే ఫ్లాట్ తీసుకుని వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? హాయిగా ఉంటుంది. అవును, నాన్నని అడగాలి. రేపే ఇద్దరం కలిసి వెళ్ళి ఒక ఫ్లాట్ రెంట్కి దొరుకుతుందేమో వెతకాలి. అసలు నాన్న ఈ అమ్మని వదిలేసి వేరే పెళ్లి చేసుకుంటే బావుండు. అవంతి ఆలోచనలు పరిపరి విధాలా సాగిపోతున్నాయి. వెళ్ళిపోవాలి. అమ్మకి తను వెళ్ళిపోతే ఎలా ఉంటుందో. ఎలా ఉంటుంది? చాలా హాయిగా ఉంటుంది. ఉండకూడదు, అమ్మ హాయిగా ఉండకూడదు, బాధపడాలి. అమ్మ బాధపడాలంటే ఎలా? ఏం చేస్తే అమ్మ బాధపడుతుంది? నువ్వు మాకు అక్కర్లేదు అని చెప్తే బాధపడుతుందేమో. అమ్మ నలుగురు ముందు అవమానిస్తే బాధపడుతుందేమో. అంత ధైర్యం ఎవరికుంది? ఇవన్నీ కాదు, తనొక్కతే అమ్మకు కనిపించకుండా వెళ్ళిపోవాలి. అవును, తనే కొన్ని రోజులు అమ్మకు కనిపించకుండా వెళ్ళిపోవాలి. ఎలా? ఎక్కడికి వెళ్ళాలి? అవంతి అలా ఆలోచిస్తూ ఎప్పటికో కళ్ళు మూసుకుంది. ఉమాదేవిని అరెస్ట్ చేశాక ఆ కాలనీ వార్తల్లోకి ఎక్కి సంచలనం సృష్టించింది. తరచూ పోలీసులు వచ్చి చుట్టుపక్కల ఉంటున్న ఇళ్ల వాళ్ళందరినీ ఆవిడ గురించి వాకప్ చేస్తున్నారు. ఈ పరంపరలోనే జానకి గురించి ఆ నోట ఈ నోట కాలనీ అంతా తెలిసిపోయింది. జానకి తిరిగొచ్చిందని కేసు విత్డ్రా చేసుకున్నాడు భాస్కర్. కానీ వివరాలు చెప్పలేదు పోలీసులకి. ఒకరోజు పోలీసులు ఇంటికి వచ్చారు. అప్పటికి భాస్కర్ ఇంకా ఆఫీస్కి వెళ్లలేదు. లీలమ్మ, ఆదినారాయణ కూడా ఉన్నారు. జానకి పూర్తిగా స్థిమిత పడకపోవడంతో లీలమ్మే ఇంట్లో మొత్తం చూసుకుంటుంది. పిల్లలకి క్యారేజీ ఇచ్చి కాలేజీకి పంపించి పూజ చేసుకుంటుంది ఆవిడ. ఆదినారాయణ వార్తాపత్రిక చదువుకుంటున్నాడు. భాస్కర్ టీవీ చూస్తున్నాడు. జానకి స్నానానికి వెళ్ళింది. వాకిట్లో పోలీస్ వ్యాన్ ఆగింది. భాస్కర్ గమనించలేదు. కానీ ఆదినారాయణ శబ్దానికి పేపర్లోంచి తలెత్తి చూశాడు. పోలీస్ వ్యాన్ ఆగడం, గేట్ తీసుకొని ఇన్స్పెక్టర్ ఆయన వెనకాల ఒక కానిస్టేబుల్ లోపలికి రావడం చూసి, భాస్కర్ పోలీసులు అన్నాడు కొంచెం కంగారుగా.
భాస్కర్ గబుక్కున టీవీ ఆఫ్ చేసి లేచి నిలబడ్డాడు. ఇన్స్పెక్టర్ గుమ్మం దగ్గర నుంచి, హలో సార్, లోపలికి రావచ్చా అన్నాడు. రండి రండి, చేయి చాచి షేక్ హ్యాండ్ ఇస్తూ ఆహ్వానించాడు భాస్కర్. ఇన్స్పెక్టర్తో పాటు కానిస్టేబుల్ కూడా లోపలికొచ్చాడు. భాస్కర్ సోఫా చూపించి తను కూర్చున్నాడు. కానిస్టేబుల్ నిలబడి ఉన్నాడు. ఇన్స్పెక్టర్ కూర్చున్నాడు. చెప్పండి, మర్యాదగా అన్నాడు భాస్కర్. ఎలా ఉన్నారు మీ మిస్సెస్? అడిగాడు ఇన్స్పెక్టర్. బాగానే ఉందండి, మీరు చాలా కోఆపరేట్ చేశారు, thanks అన్నాడు భాస్కర్. ఆవిడ ఎక్కడికి వెళ్లారో చెప్పారా? భాస్కర్ మాట్లాడలేదు. సారీ సార్, మీకు ఇబ్బంది కలుగ చేస్తున్నాను. మీ బాధ నేను అర్థం చేసుకోగలను. కాకపోతే మీ కాలనీలోనే ఉండే ఉమాదేవి అనే మహిళ మీ మిస్సెస్ని మోసం చేసి ఎవరో బాబా దగ్గరికి తీసుకువెళ్ళిందని తెలిసింది. మీకు తెలిసే ఉండొచ్చు. ఆవిడని అరెస్ట్ చేశాము. అవును, విన్నాను, తలూపాడు భాస్కర్. ఆవిడ విషయంలో కొన్ని వివరాలు కావాలి. మీ మిస్సెస్ని అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను. మాకు అసలు ఆవిడ పరిచయమే లేదండి, మొహమాటంగా అన్నాడు భాస్కర్. మగవాళ్లకన్నా ఆడవాళ్లకి చుట్టుపక్కల వాళ్లతో స్నేహాలుంటాయి. మీ మిస్సెస్కి ఆవిడకి ఉన్న పరిచయం, వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్లారు, ఈ విషయాలు తెలుసుకోవాలి. నేను మీ మిస్సెస్తో మాట్లాడచ్చా? భాస్కర్ ఇబ్బందిగా చూశాడు. అయిపోయిందేదో అయిపోయింది. మా అమ్మాయి ఆరోగ్యం బాగాలేదు ఇన్స్పెక్టర్ గారు. ఇంకా విషయాలు తనని అడగకపోతే బాగుంటుంది, అన్యదా భావించకండి అన్నాడు ఆదినారాయణ. క్షమించండి సార్, ఆవిడ చెప్పే విషయాలు మాకు చాలా ఇంపార్టెంట్. నేను ఆవిడని ఇబ్బంది పెట్టను, ప్లీజ్ సహకరించండి అన్నాడు ఇన్స్పెక్టర్. అప్పుడే జానకి స్నానం చేసి రెడీ అయి వచ్చింది. ఇన్స్పెక్టర్ని చూడగానే బ్రుకిటి ముడివేసి భర్త దగ్గరగా వచ్చి కొంచెం కలవరంగా అడిగింది, ఏమైందండి? ఇన్స్పెక్టర్ జానకికి నమస్కరించి, 5 నిమిషాలు కూర్చుంటారా, మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. జానకి భాస్కర్ వైపు చూసింది. భాస్కర్ కొంచెం జరిగి తన పక్కన చూపిస్తూ కూర్చో అన్నాడు. జానకి బిడియంగా కూర్చుంది. అమ్మా, మీకు ఉమాదేవి బాగా తెలుసా? అడిగాడు ఇన్స్పెక్టర్. ఉమాదేవి పేరు వినగానే జానకి మొహంలో రంగులు మారాయి. కోపంగా అంది, పాపిష్టిది, నన్ను మోసం చేసింది. బాబాగారి దగ్గరికి తీసుకెళ్తానని చెప్పి ఎక్కడికో తీసుకువెళ్ళి నన్ను అక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయింది. ఆవిడ్ని అరెస్ట్ చేశాము అన్నాడు ఇన్స్పెక్టర్. ఎందుకు? ఆశ్చర్యంగా చూసింది. నిజానికి ఆ విషయం జానకి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు భాస్కర్. తెలిస్తే ఈవిడ ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. అసలు వాళ్ళిద్దరి పరిచయం ఎంతో తెలీదు. ఆవిడ గురించి తనతో జానకి ఏమీ చెప్పలేదు. చాలా అస్పష్టంగా ఏదో చెప్పింది. ఆ విషయాలు పదే పదే అడిగి రచ్చ చేసుకోవడం ఇష్టం లేక కిరణ్ ఇచ్చిన సలహా పాటిస్తూ రెగ్యులర్గా అతనిచ్చిన మందులు వాడుతూ ఆవిడని జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు ఇన్స్పెక్టర్ వచ్చి తిరిగి ఆ విషయాలు అడగడం నచ్చలేదు అతనికి. ఆవిడ గురించి చాలా ఉందమ్మా చెప్పాలంటే. ఒక విషయం చెప్పండి, మిమ్మల్ని ఆవిడ ఎందుకు బాబాగారి దగ్గరికి తీసుకెళ్ళింది? మీరిద్దరూ ఎక్కడికి వెళ్లారు? ఎంత దూరం వెళ్లారు? ఆవిడ మిమ్మల్ని ఎందుకు అక్కడ వదిలి వెళ్ళింది? జానకి మొహంలోకి చూస్తూ అడిగాడు. జానకి ఆలోచిస్తూ అంది, నాకు గుర్తులేదండి. అదేదో ఆశ్రమం అంది కానీ అక్కడ బాబాగారు లేరు, ఎవరో ఉన్నారు. ఎవరో నాకు గుర్తు రావడం లేదు.
ప్రయత్నించండి, గుర్తు తెచ్చుకొని చెప్పండి. మీరు చెప్పే విషయాలు మాకు చాలా కీలకం, మా దర్యాప్తుకి చాలా ఉపకరిస్తాయి. మీరిద్దరూ కలిసి ఎక్కడికి వెళ్లారు? అక్కడ ఎవరున్నారు? ఎంతమంది ఉన్నారు? ఆవిడకి వాళ్లతో ఎలాంటి సంబంధాలున్నాయి? జానకి అయోమయంగా చూస్తూ అంది. నాకేం గుర్తులేదండి. నేను బాబాగారిని కలవాలి అనుకున్నాను. ఆవిడ బంధువులు అనుకుంటా. వెడదాము అంది. బస్సులో వెళ్ళాం, ఎక్కడో దిగాం. ఆ ఊరు పేరు నాకు తెలీదు. ఎందుకు మీరు బాబాగారిని కలవాలని అనుకున్నారు? మీకు బాబాల మీద నమ్మకమా? బాబాలంటే దేవుళ్లే కదండి. మా అమ్మాయి జాతకం అడిగి దానికి ఏదన్నా తాయెత్తు తీసుకుందామని అనుకున్నాను. కానీ అంతా గందరగోళం అయింది. గందరగోళమా? ఏమైంది? ఆసక్తిగా అడిగాడు ఇన్స్పెక్టర్. జానకి భాస్కర్ వైపు చూసింది. ఆమె చూపులో నిస్సహాయత గమనించిన భాస్కర్ జానకితో మృదువుగా, లోపలికి వెళ్ళి కాఫీ తీసుకురా జానకి అన్నాడు. జానకి లేచి వెళ్ళింది. ఆదినారాయణ ఊపిరి పీల్చుకున్నాడు. భాస్కర్ ఇన్స్పెక్టర్ వైపు చూసి, క్షమించండి, మీకు కావలసిన వివరాలు నేను ఇస్తాను. ప్రస్తుతం నా మిసెస్ మెంటల్ స్టేటస్ సరిగ్గా లేదు. తనకి ట్రీట్మెంట్ అవుతుంది. దయచేసి తనని ఏమీ అడక్కండి అన్నాడు. ఓకే ఓకే, అర్థమైంది. కానీ ఇది చాలా సీరియస్ కేసు, మీకు తెలుసు కదా. ఈ దొంగ బాబాల కేసులు విపరీతంగా అవుతున్నాయి. డేరా బాబా కేసు ఎంత పెద్దదో అందరికీ తెలుసు. అది జనాలు మర్చిపోనే లేదు. ఈ మధ్య కీసర్ దగ్గర ఒక కేసు వచ్చింది. పిల్లలకి అనారోగ్యం అనో, అమ్మాయి పెళ్లి కుదరడం లేదనో, వీసా రాలేదనో ఆడవాళ్లంతా ఈ బాబాల దగ్గరికి వెళ్తారు. వాళ్ళ బలహీనత కనిపెట్టి రకరకాలుగా మోసాలు చేస్తున్నారు. కొందరు యువతులకు మాయమాటలు చెప్పి వాళ్ళని బలవంతంగా ఆశ్రమాల్లో చేర్చి సన్యాసులుగా మార్చి లైంగికంగా వాడుకుంటున్నారు. మళ్ళీ ఆ ఆశ్రమాలకి బ్రాంచెస్ కూడా ఉంటాయి. అమ్మాయిలను అక్కడికి ఇక్కడికి మారుస్తారు. ఈ మధ్య ఒక ఆవిడ తన కూతుర్ని బలవంతంగా ఆశ్రమంలో చేర్చారని, తన కూతుర్ని ఎలాగైనా బయటకు తీసుకురావాలని మాకు రిపోర్ట్ చేసింది. మేము దర్యాప్తు చేస్తే నిజాలు బయటకు వచ్చాయి. ఆ ఆశ్రమంలో చేయని నేరాలు లేవు. స్మగ్లింగ్, డ్రగ్స్, అమ్మాయిల్ని వాడుకోవడం, అమ్మో దారుణాలు. ఇలాంటి ఆశ్రమాలు మన రాష్ట్రంలోనూ బోలెడున్నాయి. మాకు సమాచారం తెలిస్తే మేము దాడి చేసి పట్టుకోవచ్చు. కానీ కొందరు తెలిసినా మాకు చెప్పడం లేదు. వాళ్ళని ఆశ్రమంలో వాళ్ళు భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి నిజాలు బయటికి రాకుండా చేస్తున్నారు. భాస్కర్ నవ్వాడు. మీరేమీ అనుకోకండి, ఇప్పటిదాకా పట్టుబడిన వాళ్ల మీద ఏం చర్యలు తీసుకున్నారు మీరు? డేరా బాబా మీద ఎలాంటి చర్య తీసుకున్నారో ఇప్పటిదాకా తెలియలేదు. ఇన్స్పెక్టర్ తల పంకిస్తూ అన్నాడు. సార్, కేసు మా దగ్గరకు వస్తే దర్యాప్తు చేసి రిపోర్ట్ పై అధికారులకు ఇవ్వడం వరకే మా బాధ్యత. డేరా బాబా కేసులో ఎంతమంది ప్రముఖులు ఇన్వాల్వ్ అయి ఉన్నారో తెలుసుగా. అలాంటి వాళ్ళని కాపాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. మనం నిమిత్త మాత్రులం. జానకి కాఫీ కలుపుతుంటే అడిగింది లీలమ్మ. ఆయన నిన్నేమడిగాడు? జానకి కాఫీ కప్పులో పోస్తూ అంది. అదే ఆవిడ లేదు ఉమాదేవి, ఆవిడ గురించి అడుగుతున్నాడమ్మా.
మనకేం తెలుస్తాయి ఊళ్ళో వాళ్ళ విషయాలు అంది ఆవిడ. అదే అన్నాను అంది జానకి కాఫీ ట్రే తీసుకుని వెళ్తూ. లీలమ్మ నిట్టూర్చింది. జానకి చేతిలో ట్రే అందుకొని అందరికీ భాస్కర్ కప్పులు అందించాడు. జానకిని లోపలికి వెళ్ళు అన్నట్లుగా సైగ చేశాడు ఆదినారాయణ. జానకి వెళ్ళిపోయింది. మరి అలాంటి వాళ్ల మీద చర్యలు తీసుకోకుండా మీరెంతమంది బండారాలు బయటపెట్టి ప్రయోజనం ఏంటి ఇన్స్పెక్టర్ గారు? అడిగాడు ఆదినారాయణ. ఇన్స్పెక్టర్ చిరునవ్వు నవ్వాడు. సార్, మనిషికి వైద్యం లేని జబ్బు వచ్చిందని తెలిస్తే వైద్యం చేయించడం మానేస్తారా? అడిగాడు. ఆదినారాయణ తెలివైన వాడివే అన్నట్లు చూశాడు. సమాజానికి వచ్చింది ఇప్పుడు చాలా పెద్ద జబ్బు, మనం అలా బయటకు వెళ్దాం రండి అన్నాడు ఇన్స్పెక్టర్ కాఫీ తాగి కప్ టేబుల్ మీద పెట్టి భాస్కర్తో. అలాగే అంటూ లేచాడు భాస్కర్. కానిస్టేబుల్ డ్రైవ్ చేస్తుంటే పోలీస్ వ్యాన్లో ఇన్స్పెక్టర్ పక్కన కూర్చొని వెళ్తున్న భాస్కర్ వైపు చూసి కంగారుగా అడిగింది జానకి ఆదినారాయణ్ణి. నానా, ఆయన ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? ఎక్కడికి లేదమ్మా, ఊరికే అలా వెళ్తున్నారు, కంగారు పడకు అన్నాడాయన. లీలమ్మ ఆయన వైపు అనుమానంగా చూసింది. ఆయన ఏమీ లేదు అన్నట్లు సైగ చేశాడు. దారిలో ఉమాదేవి గురించి చెప్తూ అన్నాడు ఇన్స్పెక్టర్. ఆవిడ గురించి ఎవరిని అడిగినా అసాంఘిక శక్తులతో ఆమెకున్న పరిచయాల గురించి కథలు కథలుగా చెప్తున్నారు మీ కాలనీ వాళ్ళు. అంతగా తెలిస్తే ఇంతకాలం ఎందుకు మాకు రిపోర్ట్ చేయలేదో అర్థం కావడం లేదు. ఆమెకి ఆమె భర్తకి కూడా స్మగ్లింగ్ ముఠాతో సంబంధాలున్నాయట. ఆమె భర్త కూడా ఒక ముఠాలో సభ్యుడని చెప్పారు. మేము ఎంక్వైరీ చేస్తే తెలిసింది, వాళ్ళు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపూర్ నుంచి దాదాపు 10 ఏళ్ల క్రితం హైదరాబాద్ వచ్చారు. వాళ్ళకి పిల్లలు లేరు. వాళ్ళ స్వంతిల్లు అని చెప్పిన ఇల్లు వాళ్ళది కాదు, ఒక ముఠా సభ్యుడిది. భాస్కర్ ఆశ్చర్యంగా చూశాడు. మా కాలనీలో ఇంత దారుణాలు జరిగాయా? చాలా చోట్ల జరుగుతున్నాయి సార్. వైట్ కాలర్ నేరాలు ఇలాంటి మంచి ఫ్యామిలీస్ ఉన్న చోటే జరుగుతున్నాయి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో చుట్టుపక్కల వాళ్ళకి తెలియని కూడా తెలియడం లేదు కొన్ని చోట్ల. ఆ మధ్య ఒక అపార్ట్మెంట్లో హత్య జరిగి వారం అయ్యాక తెలిసింది. అది కూడా శవం కుళ్ళిపోయి దుర్వాసన వస్తుంటే పక్క వాళ్ళు కంప్లైంట్ చేశారు. భాస్కర్ ఒక్కసారిగా కంపించిపోయాడు. నెమ్మదిగా అన్నాడు, నా మిస్సెస్ ఎందుకు ఇలా చేసిందో తెలియడం లేదు ఇన్స్పెక్టర్. తన ఆలోచనంతా మా అమ్మాయి గురించే. పిల్లని చదువు మాన్పించమనేది. ఎందుకు అంటే బయటకు వెళ్తే ఎవరన్నా ఏమన్నా చేస్తారేమో అనేది. ప్రతిదానికి దాన్ని తిట్టేది. అసలు కొంతకాలంగా ఆవిడ ప్రవర్తనతో నాకు మతిపోతుంది. ఆవిడ్ని కాపాడి ఇంటికి తీసుకొచ్చిన కుర్రాడు నా అదృష్టం కొద్దీ సైకియాట్రిస్ట్. అతనే ఆవిడకి ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. అదంతా విన్న ఇన్స్పెక్టర్ నిట్టూర్చి, ఆవిడకే కాదు సార్, ఆడపిల్లలున్న ప్రతి వాళ్ళు భయపడుతున్నారు. అసలు ఒక్కో వార్త వింటుంటే మాకే ఒళ్ళు జలదరిస్తుంది. అసలు ఈ సమాజం ఇలా ఎందుకయింది అనిపిస్తుంది. ఎన్ని రకాల మోసాలు, ఎన్ని రకాల దారుణాలు, నీతి నిజాయితీ సిగ్గు శరం అసలు ఏమీ లేకుండా పోతున్నాయి జనాల్లో.
అతని స్వరంలో వినిపిస్తున్న ఆవేదనకి విచలితుడై చూశాడు భాస్కర్. సరే, మీరు సమయం చూసి ఆవిడ్ని వివరంగా ఏం జరిగిందో అడిగి తెలుసుకోండి. ఆవిడ స్టేట్మెంట్ మాకు చాలా కీలకం. ఎందుకంటే ఆవిడ ఒక్కరే ఉమాదేవితో డైరెక్ట్గా ఇలాంటి అనుభవం పొందినది. మీ కాలనీలో ఎవరూ ఆవిడ్ని నమ్మేవారు కాదని చెప్పారు. అలాగా, ఇదంతా మా కర్మ బాధగా అన్నాడు భాస్కర్. పోలీస్ స్టేషన్ దగ్గర పడుతుంటే భాస్కర్ అడిగాడు, నేను స్టేషన్కి రావాలా? లేదు, అవసరం లేదు. సారీ, ఏదో మాట్లాడుతూ ఇక్కడి దాకా తీసుకొచ్చాను. మిమ్మల్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాడు మా కానిస్టేబుల్. నేను ఇక్కడ దిగిపోతాను అన్నాడు ఇన్స్పెక్టర్. వద్దండి, పోలీస్ వ్యాన్లో వస్తే మా వాళ్ళంతా కంగారు పడతారు. నేను ఆటోలో వెళ్ళిపోతాను అంటూ భాస్కర్ దిగి సెలవు తీసుకున్నాడు. రాత్రి సమయం సుమారు 11 అయి ఉంటుంది. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 12 నిర్మానుష్యంగా ఉంది. ఒకటి అరా కార్లు వెళ్తున్నాయి. బాగా ధనవంతుల ఇళ్ళు, ముందు అందమైన లాన్, విశాలమైన భవనాలు ఎంతో అందంగా ఉన్నాయి. అదొక మూడంతస్తుల భవనం. BMW car వచ్చి గేట్ ముందు ఆగింది. వాచ్మెన్ గేట్ తీశాడు. కారు నెమ్మదిగా లోపలికి వెళ్లి పోర్టికో సమీపించింది. రెండో అంతస్తులో ఒక గది కిటికీలోంచి లైట్ వెలిగింది. కార్ పోర్టికోలో పార్క్ చేసిన వ్యక్తి ప్రధాన ద్వారం వైపు నుంచి కాకుండా వెనక్కి నడిచాడు. కొన్ని నిమిషాల తర్వాత రెండో అంతస్తులో లైట్ ఆర్పేసినట్లు చీకటి అలుముకుంది. వాచ్మెన్ అదేమీ పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్లిపోయి స్టూల్ మీద కూర్చొని తిరిగి కునుకుపాట్లు పడసాగాడు. లైట్ వెలిగి ఆరిన గదిలో ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణ జరుగుతుంది. ఆ ఇద్దరిలో ఒకరు స్త్రీ, మరొకరు అంతకు ముందే కార్ పార్క్ చేసి వెళ్లిన వ్యక్తి. ఎందుకు ఆలస్యం అయింది? ప్రతిరోజు అడుగుతావే. ఏ రోజు కూడా నువ్వు సమాధానం చెప్పలేదు, అందుకే అడుగుతున్నా. ఇవాళన్నా చెప్పు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? నీకు తెలుసు, అయినా అడుగుతున్నావు, ఎందుకు రభస చేస్తావు? ఓ, అంటే నా అనుమానం నిజమే అన్నమాట. చెప్పు, ఎందుకు వెళ్తున్నావు? నీకు నేనేం తక్కువ చేశాను? నాకేం తక్కువైందని? నేను అందంగా లేనా? చదువుకోలేదా? శ్రేష్ఠ, నీకు అన్నీ తెలిసి అడగద్దు ప్లీజ్. నాకు స్వప్నకి ఉన్న అనుబంధం నీకు చెప్పినా అర్థం కాదు. మేం కేవలం ప్రేమికులం కాదు, మేం భార్యాభర్తలం. అలాంటప్పుడు నన్నెందుకు చేసుకున్నావు? మీ నాన్న నిన్ను బలవంతంగా నాకు అంటగట్టాడు, సరేనా? అతను ఈసారి కొంచెం గట్టిగా అరిచాడు. అంటగట్టాడా? అంటే అంటే బలవంతంగా చేసుకున్నావా? పెళ్ళయ్యాక ఎలా చేసుకున్నావు? నాన్న అంటగడితే ఎలా ఒప్పుకున్నావు? నా కథలు చెప్తున్నావా? నువ్వు నన్ను నా ఆస్తి కోసం చేసుకున్నావు కదూ, చెప్పు. వదులు, నీకేం పిచ్చి పట్టిందా? వదలను, ఇవాళ అటో ఇటో తేలాల్సిందే. చెప్పు, దాన్ని వదులుతావా లేదా? వదులు శ్రేష్ఠ, అర్ధరాత్రి రభసేంటి? ఉదయం మాట్లాడుకుందాం. ఉదయం నాకు ఈ రాత్రి తెల్లవారదు, తెల్లవారకూడదు. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. ఏయ్, పిచ్చి పట్టిందా? చెళ్ళు చెళ్ళున శబ్దం, భళ్ళునేదో కింద పడి విరిగిన శబ్దం.
గోరువెచ్చని కిరణాలు కళ్ల మీద పడుతుంటే బద్ధకంగా కళ్ళు తెరిచి వాల్ క్లాక్ వైపు చూశాడు ఇన్స్పెక్టర్ శశి. 6:40 చూపిస్తుంది గడియారం. అబ్బా ఉసూర్మన్నాడు. అప్పుడే తెల్లవారింది. రాత్రి ఇంటికి వచ్చి స్నానం చేసి భోజనం చేసి పడుకునేసరికి 12 దాటింది. శరీరం మెదడు కూడా బాగా అలసిపోయి అప్పుడే లేవాలని లేదు. జయంతి లోపలికొచ్చింది. బెడ్ మీద అసహనంగా కదులుతున్న భర్త వైపు చూసి అతనికి దగ్గరగా వస్తూ చిరునవ్వుతో అంది, ఏంటి ఇవాళ దొరగారు ఇంకా పవళింపు సేవలో ఉన్నారు? ఆమె చేయి పట్టుకుని గట్టిగా దగ్గరికి లాక్కున్నాడు. తూలి గుండెల మీద పడింది. ఆ విసురుకి ఆమె పెద్ద జడ అతని మెడ చుట్టూ పడింది. ఆ జడ అందుకొని కొసలు వేలుతో చుడుతూ, ఎప్పుడో ఈ జడతో నా కురివేస్తావు అన్నాడు. ఛ ఊరుకోండి ముద్దుగా విసుక్కొని, లేవండి ఇవాళ బ్రేక్ఫాస్ట్ పెసరట్టు అంది అతని చెంప మీద సున్నితంగా రాస్తూ. ఊహు, లేవాలని లేదు, ఇవాళ హాలిడే, హాయిగా రోజంతా రొమాంటిక్గా గడిపేద్దాం అన్నాడు జడ వదిలి ఆమెను దగ్గరగా లాక్కుంటూ. అప్పుడే మంచం పక్కన ఉన్న బల్ల మీద ఫోన్ మోగింది. జయంతి ఫక్కున నవ్వింది. ఎందుకు నవ్వుతావు? ఫోన్ మోగినా ప్రపంచం మునిగిపోయినా కదిలేది లేదు అన్నాడు. సరే అది చూద్దాం అంది జయంతి అతని కౌగిట్లో కరిగిపోతూ. ఫోన్ ఆగకుండా మోగుతుంది. అసహనంగా చూశాడు శశి. అబ్బా విసిరి బయటపారే విసుగ్గా అన్నాడు. అలాగే అతని చేతులు వదిలించుకొని లేవబోయింది. ఫోన్ శబ్దం ఆగిపోయింది. అమ్మయ్య అంటూ మళ్లీ దగ్గరికి లాక్కున్నాడు. ఫోన్ మళ్లీ రింగ్ అయింది. అతని చేతులు అప్రయత్నంగా సడలించాడు. జయంతి లేచి ఫోన్ తీసి అతని చేతికిచ్చింది. విసుగ్గా డిస్కనెక్ట్ చేయబోతూ డాక్టర్ ప్రద్యుమ్న కాలింగ్ అని స్క్రోల్ అవడం చూసి, అరే ప్రద్యుమ్న ఇప్పుడు అనుకుంటూ వాల్ క్లాక్ చూస్తూ ఆన్సర్ బటన్ నొక్కాడు. హాయ్ డాక్టర్ సాబ్, గుడ్ మార్నింగ్. ఏంటి విశేషం, పొద్దున్నే ఫోన్ చేశావు? హుషారుగా అడిగాడు. శశి, అర్జెంటుగా ఇంటికి వస్తావా? అతని స్వరంలో వినిపిస్తున్న కంగారుకి ఆశ్చర్యపడుతూ, ఏమైంది, ఎనీథింగ్ రాంగ్ అడిగాడు శశి. ప్లీజ్ శశి, వచ్చాక మాట్లాడదాం, త్వరగా రా ప్రాధేయపూర్వకంగా అన్నాడు ప్రద్యుమ్న. ఓకే ఓకే వస్తాను అంటూ ఫోన్ డిస్కనెక్ట్ చేసి భార్య వైపు చూసి, నేను వెళ్ళాలి జయా అన్నాడు. ఏమైంది డాక్టర్ గారికి అడిగింది జయంతి. ఏమో, హీఈస్ నర్వస్, నా టవల్ ఇచ్చి బ్రేక్ఫాస్ట్ సంగతి చూడు అంటూ వాష్ బేసిన్ దగ్గరికి వెళ్లి చన్నీళ్లతో మొహం కడుక్కున్నాడు. జయంతి అతనికి టవల్ అందించి వంటగదిలోకి వెళ్ళిపోయింది. శశి బాత్రూం వైపు వెళ్ళాడు. సరిగ్గా అరగంటలో స్నానం చేసి రెడీ అయి జయంతి పెట్టిన ఉప్మా తిని జూబ్లీ హిల్స్ బయలుదేరాడు. అతను వెళ్లేసరికి డాక్టర్ ప్రద్యుమ్న హాల్లో సోఫాలో దిగులుగా కూర్చునున్నాడు. అతను ఇంకా నైట్ డ్రెస్లోనే ఉన్నాడు. గడ్డం కొద్దిగా పెరిగింది. బయటకు రావడానికి సందేహిస్తున్న కన్నీరు కంటి చివర ఘనీభవించి ఉంది.
శశిని చూడగానే గబుక్కున లేచి దగ్గరగా నడిచి అతని చేయందుకొని, నేను చాలా ప్రమాదంలో ఉన్నాను శశి, ప్లీజ్ సేవ్ మీ అన్నాడు. అతని స్వరంలో భయంతో కూడిన సన్న వణుకు స్పష్టంగా గమనించాడు శశి. ఏం జరిగింది? ముందు నువ్వు రిలాక్స్ అవు అంటూ అతన్ని అలాగే పట్టుకొని సోఫా దగ్గరికి నడిపించి సోఫాలో కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాడు. శ్రేష్ఠ కనిపించడం లేదు. వాట్? తెల్లబోతూ చూశాడు శశి. అవును, నేను నిద్రలేచి చూసేసరికి శ్రేష్ఠ కనిపించడం లేదు. అంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది? అదే తెలియక నీకు కాల్ చేశాను. అసలు ఏం జరిగింది? ప్రద్యుమ్న ఆ ప్రశ్నకి కొన్ని క్షణాలు మౌనంగా ఉండి నెమ్మదిగా అన్నాడు. రాత్రి చాలా పెద్ద గొడవ జరిగింది. శశి నొసలు ముడేశాడు. ఎందుకు? ఎందుకేంటి శశి, కొత్త విషయం అన్నట్లు అడుగుతున్నావు? మా పెళ్ళైన మూడో రోజు నుంచే మా మధ్య వార్ మొదలైంది. నీకు ఆల్రెడీ చెప్పానుగా. అవును చెప్పావు, కానీ ఇంకా అలాగే ఉన్నారా? ప్రద్యుమ్న నిట్టూర్చి చెప్పసాగాడు. నీకు తెలుసుగా, శ్రేష్టను పెళ్లి చేసుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. కేవలం మామయ్య బలవంతం మీద చేసుకున్నాను. చిన్నప్పటి నుంచి ఆయన అత్తయ్య నన్నెంతో ప్రేమగా పెంచారు, ఇంతటి వాణ్ణి చేశారు. వాళ్ళు నాకు చేసిన సహాయానికి కృతజ్ఞతతో చేసుకున్నాను. నాకు మొదటి నుంచి శ్రేష్ఠ స్వభావం నచ్చదు. She's egoist. వాళ్ళ నాన్నగారిని కేర్ చేయదు, నన్ను మాత్రం కేర్ చేస్తుందని ఎలా అనుకుంటాను? కానీ ఆయన నన్ను బ్రతిమాలారు. తన స్వభావం తెలిసే నిన్ను ప్రాధేయపడుతున్నాను ప్రద్యు, నా కోసం ఒప్పుకో అన్న చేతులు పట్టుకొని బతిమాలారు. వాళ్ళ అమ్మగారు కూడా దానికి ఆవేశం తప్ప ఆలోచన లేదు. తను అనుకున్నదే జరగాలి, ఎవరు చెప్పినా వినదు. ఇలాంటి స్వభావంతో ఎవరు మాత్రం సర్దుకుపోగలరు? నువ్వంటే మొదటి నుంచి దాన్ని చూస్తున్నావు, తన సంగతి నీకు తెలుసు, పైగా వివేకవంతుడివి అంటూ కన్నీళ్లు పెట్టుకోవడంతో కాదనలేకపోయాను. నా నిస్సహాయత నా జీవితాన్ని, అటు పల్లవి జీవితాన్ని నాశనం చేసింది. ప్రద్యుమ్న గొంతు దుఃఖంతో మోగబోయినట్లయింది. కంటి చివర్ల నుంచి జారిన కన్నీటి బొట్టు వేలి కొసలతో తుడుచుకొని తిరిగి చెప్పసాగాడు. ఇదండి ఏ పుట్టలో ఏమున్నదో నవల 7వ భాగం. అసలు ఈ శశి ఎవరో, ప్రద్యుమ్న ఎవరో, శ్రేష్ఠ ఎవరో, వీళ్ళ కథ ఏంటో వచ్చే భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.